అందరికీ నమస్తే అండి. మార్గశిర మాసంలో కూడా కార్తీక మాసం వలె చక్కగా అన్నదానాన్ని విరివిగా చేయండి. దాన ధర్మాలు చేయడం ఎప్పుడూ చేయాలి. అయితే ఈ మాసం ఆ మాసం అని కాకుండా చేసే దానం సత్ఫలితాలను మీకు పురోగతిని ప్రసాదిస్తుంది. అయితే ప్రత్యేక దినాల్లో, ప్రత్యేక మాసాల్లో తెలిసి తెలియక ఎంతో కొంత దానం చేసినా, లేక తెలిసి ఒక ప్రాణికి అన్నదానం చేసినా అటువంటి పుణ్య ఫలితం రెట్టింపు అవుతుంది. అలాగే మనం కూడా ఒక విషయం తెలుసుకోవాలి. దానాల్లో కల్లా ఉత్తమమైనది ఏ దానము, ఏ దానం చేస్తే చక్కగా అవతల వ్యక్తి సంతృప్తిగా తన దానాన్ని పుచ్చుకుంటాడు, మనల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాడు అనేది కూడా మనం తెలుసుకోవాలి. అన్నదానం అన్ని దానాల్లో కల్లా మహాదానం. దానాల్లో భూదానం, గోదానం, సువర్ణదానం, గృహదానం ఎన్ని చేసినప్పటికీ అన్నదానంతో సమానమైనవి ఏవీ లేవు. ఏదిచ్చినా ఇంకాస్త కావాలి, ఇంకా ఇచ్చుంటే బావుండు అనుకుంటారు. అన్నదానం ఒక్కటే పూర్తిగా సంతృప్తినిస్తుంది. ఒక్కసారి.